IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఎన్నికల మేనిఫెస్టోలు అమలులో సాధ్యాసాధ్యాలు అనే అంశంపైన మనము ఈరోజు చర్చించుకుందాం. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఏవైతే వార్తాపత్రికల్లో, మీడియాలోనూ మేనిఫెస్టోలపైన చర్చ జరుగుతుందో అది ఒక సామాన్య మానవుడి దృష్టికి తీసుకెళ్లాలని నా ఉద్దేశం. 2024 ఎన్నికలు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్లో పార్లమెంటుతో పాటు రాష్ట్ర అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరుగుతున్న విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈ ఎన్నికల నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు తాము అధికారంలోనికి వస్తే ఏమి చేయదలుచుకున్నామో అని హామీల రూపంలో మేనిఫెస్టోను విడుదల చేయటం ఆనవాయితీగా వస్తోంది. అదేవిధంగా ఈ 2024 ఎన్నికల సందర్భంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా వారి వారి మేనిఫెస్టోలను ఇటీవలే విడుదల చేయటం జరిగింది. ఈ మేనిఫెస్టోలపైన విస్తృతంగా చర్చ జరుగుతోంది. చర్చ ఎవరి మధ్య జరుగుతోంది? వివిధ రాజకీయ పార్టీల మధ్య జరుగుతోంది. ఆరోపణలు, ప్రత్యారోపణలు. కానీ ఈ చర్చ జరగవలసింది సామాన్య ప్రజల మధ్య జరగాలి. అసలు మేనిఫెస్టో అంటే ఏంటి? మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు అమలు చేయగలిగిన శక్తి ఆయా రాజకీయ పార్టీలకు ఉందా అన్నది కూడా సామాన్య ప్రజల దృష్టికి మనం తీసుకెళ్ళవలసిన ఆవశ్యకత ఉంది. ఏవైతే ఈ మేనిఫెస్టోలో పొందుపరిచామో వాటిని రూపొందించేటప్పుడు పెద్దగా ఎక్సర్సైజ్ చేస్తున్నట్టుగా ఈ రాజకీయ పార్టీలు మనకు అనిపించట్లేదు. ఈ మేనిఫెస్టో రూపకల్పన అనేది శాస్త్రీయంగా ఉండాలి. రాష్ట్ర బడ్జెట్, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు, రాష్ట్ర ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, అప్పులు ఎన్ని ఉన్నాయి, అలాగే కట్టవలసిన వడ్డీలు ఎంత, కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్లు ఎంత రావడానికి అవకాశం ఉంది, అలాగే అవసరమైనప్పుడు అప్పులు చేయవలసి వస్తే ఏ మేరకు అప్పులు చేయడానికి అవకాశం ఉంది అనే అన్ని విషయాలను కూడా క్షుణ్ణంగా పరిశీలించి హామీలకు ఒక తుది రూపం ఇచ్చి మేనిఫెస్టోలో మనం పెట్టవలసి ఉంటుంది. కానీ అలా జరుగుతోందా అనేది ప్రశ్న. నిజంగా అలా జరగట్లేదు. సాధ్యాసాధ్యం కాని హామీలను కూడా, సాధ్యం కాని హామీలను కూడా ప్రజల ముందు ఉంచటం, అధికారమే ధ్యేయంగా హామీలు ఇవ్వటం చాలా రాజకీయ పార్టీలు చేస్తూ ఉండటం మనం చూస్తూ ఉన్నాం.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్ను నేపథ్యంగా ఉదాహరణగానే తీసుకుందాం. ఆంధ్రప్రదేశ్ 2014లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను రెండు రాష్ట్రాలుగా విడగొట్టారు. ఈ రాష్ట్ర విభజన నుంచి ఈ వెనక్కి 10 సంవత్సరాల వెనక్కి ఎడదాం, ఏం జరుగుతుంది అనేది మేము ముందు ఉంచుతాను మేనిఫెస్టో రూపకల్పనలో. 2014 సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను రెండు రాష్ట్రాలుగా విడగొట్టారు. ఒకటి తెలంగాణ, రెండు ఆంధ్రప్రదేశ్. దాన్ని రెసిడ్యూవల్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని, విభజిత ఆంధ్రప్రదేశ్ అని పిలుస్తున్నాం తెలుగులో దాన్ని. రెండు రాష్ట్రాలు విడగొట్టడంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను అన్ని రాజకీయ పార్టీలు శక్తి వంచన లేకుండా తమ వంతు పాత్రను పోషించాయి, ఇంక్లూడింగ్ బీజేపీ, కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలోని అన్ని ప్రాంతీయ పార్టీలు కూడా రాష్ట్ర విభజనలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ద్రోహం చేశాయని చెప్పొచ్చు ఒక విధంగా చెప్పాలంటే. 2014లో రాష్ట్ర విభజన నేపథ్యంలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. అప్పుడు 2014 సంవత్సరంలో అప్పటికే కాంగ్రెస్ పార్టీ ఉంది, అలాగే TDP ఉంది, జనసేన అప్పుడే అవతరించింది. జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడే అది కూడా కొత్తగా ఆవిర్భవించి ఆయన ప్రజలతో ఉన్నారు అప్పుడు ఆ నోడు. కానీ మూడు పార్టీలు కలయిక అక్కడ 2014లో కూడా చూడండి, TDP, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి ఎన్నికలకు వెళ్ళాయి 2014లో. ఆ సందర్భంగా వాళ్ళు ఉమ్మడి మేనిఫెస్టోను కూడా ఇవ్వటం జరిగింది. సుమారు chandrababu naidu గారు 650 హామీలను ఇచ్చారు. అందులో 55 పేజీల మేనిఫెస్టో, 650 హామీలతో మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. అందులో బీజేపీ కూడా పార్ట్నర్. 2014లో మేనిఫెస్టోలో ఏం పేర్కొన్నారు అక్కడ? 2014 రాష్ట్ర విభజన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో, విభజన చట్టంలో ఏవైతే హామీలు ఉన్నాయో వాటిని కూడా అందులో పొందుపరిచారు. ఏంటవి? ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు, బడ్జెట్ లోటును భర్తీ చేయటము, లోటు బడ్జెట్ని, ఇవన్నీ కూడా అందులో ఉన్నాయి. అలాగే దుగరాజపట్నం పోర్టు, కడప స్టీల్ ప్లాంటు, ఇలా కొన్ని విద్యా సంస్థలు ఆంధ్రప్రదేశ్కు తీసుకురావటం, స్థాపించడం ఇక్కడ, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద హామీలు ఉన్నాయి. అవన్నీ కూడా మేనిఫెస్టోలో చేర్చారు ఆ రోజు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని వైఎస్ఆర్సీపీ ఒంటరిగానే పోటీ చేసింది. కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు కలిసి పోటీ చేశారు. ఈ నేపథ్యంలో జరిగిన ఎన్నికల్లో కూటమి, ఎన్డీఏ కూటమి విజయాన్ని సాధించింది. చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఈ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం అప్పుడు అధికారాన్ని చేపట్టడం జరిగింది. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా. వీళ్ళు చేసిందేంటి? chandrababu naidu గారు ఏ ముఖ్యమంత్రి అయినా కూడా, ఏ పార్టీ అయినా అధికారంలోకి రాగానే మనం ప్రజలకు ఏమి హామీలు ఇచ్చాం, మేనిఫెస్టోలో ఏమి రూపొందించాం, అక్కడ ఏమి ఇచ్చాం ప్రజలకి, దాన్ని తూచా తప్పకుండా పాటించవలసిన బాధ్యత ఆ పార్టీలది. మేనిఫెస్టోను విస్మరించి కేవలం రాజధానిపైన దృష్టి పెట్టి హంగులు ఆర్భాటాలతో కాలక్షేపం చేసి ఆర్థిక వ్యవస్థనంతా కూడా చిన్నాభిన్నం చేసి పరిపాలన 5 ఏళ్ల పాటు కొనసాగింది ఇలాగా.
నేను వ్యక్తిగతంగా ఎవరిని ఇక్కడ విమర్శించట్లేదు, బాధతో చెప్తున్నాను ఒక ఆంధ్రుడిగా. అప్పటికే ఎంతో నష్టపోయింది ప్రజలు, యువత ముఖ్యంగా ప్రధానంగా నష్టపోయింది. రాష్ట్రాన్ని పునర్నిర్మించవలసింది పోయి హంగులు ఆర్భాటాలకు ఎక్కువగా ఖర్చు పెట్టడం, కేవలం రాజధానిపైనే దృష్టి పెట్టడం, మేనిఫెస్టోలోని అంశాలను విస్మరించడం జరిగింది అని చెప్తున్నాను. 650 హామీల్లో 15% కూడా chandrababu naidu గారి ప్రభుత్వము అమలు చేయలేదు అని చెప్పి గణాంకాలు చెబుతున్నాయి మనకు. అన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా చెబుతున్నాయి ఆ విషయం. అంటే పూర్తిగా అప్పటి ప్రభుత్వము మేనిఫెస్టోను అమలు చేయటంలో విఫలమైంది అని చెప్పొచ్చు మనం. మరి బీజేపీ కూడా కూటమిలో భాగస్వామిగా ఉంది, మరి బీజేపీ ఏం చేసింది అన్నది ప్రశ్న ఇక్కడ. అలాగే పవన్ కళ్యాణ్ గారు అందులో ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు, ఎందుకు మాట్లాడలేదు అనేది ప్రశ్న. ఇలా 5 సంవత్సరాలు గడిచిపోయాయి, కేవలం తాత్కాలిక రాజధాని మాత్రమే మిగిలింది మనకు. 650 హామీల్లో 15% మాత్రమే అమలయ్యాయి. దాంట్లో ప్రధానంగా కొన్ని మాత్రం చెప్తాను. రైతు రుణమాఫీ అన్నారు. రైతు రుణమాఫీ 87,000 కోట్లు ఉంది ఆ రోజు రైతుల రుణాలు. 11,000 కోట్లు మాత్రమే మాఫీ చేశారు. అలాగే ఇంటికో ఉద్యోగము అన్నారు, లేకపోతే నిరుద్యోగ భృతి 2,000 రూపాయలు ఇస్తానన్నారు. ఆడపిల్ల పుడితే 25,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో వేస్తాను అన్నారు. మహాలక్ష్మి పథకం అని పేరు పెట్టారు దానికి. ఇంటింటికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తానన్నారు. గుడిసెలు లేని రాష్ట్రాన్ని స్థాపిస్తానని చెప్పారు. ప్రతి ఇంటికి సోలార్ విద్యుత్తును ఏర్పాటు చేస్తానని చెప్పారు. ఇలా లెక్కలేనన్ని హామీలు ఇచ్చుకుంటూ వెళ్ళారు. మరి రుణమాఫీ చేయలేదు, ఇంటింటికి ఉద్యోగం ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, ఆడపిల్ల పుడితే అకౌంట్లో డబ్బులు వేయలేదు. మరి ఇవంతా కూడా మేనిఫెస్టోను అపవిత్రం చేయటం కాదా అని అడుగుతున్నా నేను. సామాన్య ప్రజలకు సమాధానం చెప్పండి, మాకు కాదు. మరి ఎందుకు రూపొందించారు మేనిఫెస్టోని ఇలాగ, ఎందుకు ప్రజలకు హామీలు ఇచ్చారు అంటే కేవలం అధికారమే పరమావధిగా మేనిఫెస్టోను రూపొందిస్తున్నారా మీరు? అలా జరగకూడదు ప్రజాస్వామ్యంలో అన్నది నా తపన, బాధ కూడా. ఎప్పుడైతే 2014-19 సంవత్సరాల మధ్యకాలంలో ఈ ప్రభుత్వం విఫలమైంది, 5 సంవత్సరాలు పూర్తయ్యాయి, మళ్ళీ ఎన్నికలు వచ్చాయి 2019లో. 2019 ఎన్నికల్లో ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. 2019కి ముందే 2018లోనే కేంద్రంలో chandrababu naidu గారు ఎన్డీఏ నుంచి బయటికి రావటం, ప్రత్యేక హోదాకు బదులుగా ప్రత్యేక ప్యాకేజీ తీసుకోవటం, పోలవరం పనులు నేనే చేస్తాను అని చెప్పి బాధ్యత తీసుకోవటం, 2019 ఎన్నికలు వచ్చే నాటికి సొంతంగా పోటీ చేశారు ఆయన. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా సొంతంగా పోటీ చేసింది. పవన్ కళ్యాణ్ గారు కమ్యూనిస్టుతో కలిసి ఎన్నికలకు వెళ్ళారు. ఇక్కడ కూటమి లేదు 2019లో. మీరు గమనించవలసింది ఏంటంటే 2014లో కూటమి పోటీ చేసింది, మిగతా అందరూ వ్యక్తిగతంగా పోటీ చేశారు ఆ పార్టీలన్నీ. 2019 వచ్చే నాటికి ఏ పార్టీకి ఆ పార్టీ విడివిడిగా chandrababu naidu గారి నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ కూడా విడిగానే పోటీ చేసింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు విడిగా పోటీ చేశారు, పవన్ కళ్యాణ్ గారు కూడా విడిగా పోటీ చేశారు.
ఈ ఎన్నికల్లో మనందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఖండమైన విజయాన్ని సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆయన మేనిఫెస్టో ఒకసారి 2019లో వారు కూడా మేనిఫెస్టో ఇచ్చారు. ఆ మేనిఫెస్టోని ప్రధాన అంశాలను కూడా ఇక్కడ పరిశీలిద్దాం. ఇక్కడ కేవలం మేనిఫెస్టో పైనే చర్చిస్తున్నాం, ఇటు వ్యక్తులు ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ 2019లో మిగిలిన ప్రభుత్వాలు, మిగిలిన ముఖ్యమంత్రుల కంటే భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటంటే, డే వన్ నుంచి అధికారంలోనికి వచ్చిన మొట్టమొదటి రోజు నుంచి కూడా మేనిఫెస్టోను ఇంప్లిమెంట్ చేయటం ప్రారంభించారు. ఆయన ఏవైతే నేను ప్రజలకు ఇచ్చానో హామీలు అవి తప్పక నెరవేర్చవలసిందే మనకు పట్టుదలతో ముందుకెళ్లారు. 9 నెలలు ప్రభుత్వ పాలన సాగగానే కోవిడ్ మహమ్మారి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కోవిడ్ బారిన పడింది రాష్ట్రం, దేశం, ప్రపంచం అంతా కూడా అతలాకుతలమైపోయింది. రాష్ట్ర ఆదాయం తగ్గింది, వైద్యం పైన ఖర్చు పెరిగింది, ఆకలి చావుల నుంచి ప్రజలను కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఏర్పడింది. అదనంగా కొంత ఫండ్స్ను డైవర్ట్ చేయవలసి వచ్చింది. ప్రజల ప్రాణాలు ముఖ్యం, అది ప్రభుత్వ బాధ్యత, విధి కూడా. దాంతో ఏంటి, సంవత్సరానికి 30,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆదాయాన్ని కోల్పోయింది. ఈ 2 సంవత్సరాలు కోవిడ్ సమయంలో 60,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని కోల్పోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అయినా సరే ఎక్కడా కూడా తొనకకుండా ఇచ్చిన హామీలను తప్పనిసరిగా నిలబెట్టాలనే ఉద్దేశంతో మేనిఫెస్టోను పక్కన పెట్టుకొని నవరత్నాలనే పేరుతో ప్రతి పథకాన్ని కూడా ప్రజలకు అందిస్తూనే వచ్చాడు. సుమారు సంవత్సరానికి 70,000 కోట్ల రూపాయలు దీని మీద ఖర్చు అయినాయి అని చెప్పి లెక్కలు చెబుతున్నాయి గణాంకాలు మనకు. ఆదాయం తగ్గినా కూడా ఎక్కడా కూడా మాట తప్పకుండా మాట నిలబెట్టుకుంటూ జరుగుతూ వచ్చాయి పథకాలన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు. ఇలా దాదాపు 5 సంవత్సరాలు మళ్ళీ కంటిన్యూ అయినాయి. ఆ పథకాల గురించి మరి వేరుగా చెప్పనక్కర్లేదు. అమ్మ ఒడి అని, నాడు నేడు, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, గోరుముద్ద అని, అలాగే పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం, రకరకాల పథకాలు, లెక్కలేని 51 పథకాలు మేనిఫెస్టోలో పేర్కొన్నారు. 51 పథకాలను కూడా అమలు చేశారు తూచా తప్పకుండా. కావాలంటే ఇక్కడ మనం కావాలంటే చూసి మనం చూడడం కూడా చూడొచ్చు. ఆ పథకాల పేర్లన్నీ కూడా మనకు కనిపిస్తాయి. ఇక్కడ 51 పథకాలు దాదాపు అమలు చేశారు, ఇచ్చారు, మాట ఇచ్చారు. 51 పథకాలను కూడా వారు వైఎస్ఆర్ పెన్షన్ కానుక, వాటిల్లో కొన్ని మాత్రం చదివి వినిపిస్తాను. వైఎస్ఆర్ చేయూత, అలా జగనన్న అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, జగనన్న విదేశీ విద్యా దీవెన, ఆరోగ్యశ్రీ, జగనన్న చేదోడు, ఇంటింటికి రేషన్ బియ్యం, జగనన్న గోరుముద్ద, వాటితో పాటు నిరుపేదలకు 30 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చారు. 31 లక్షల ఇళ్ల పట్టాలు. ఇప్పటికే 17 లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తయింది. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే ప్రస్తావించవలసింది గ్రామ సచివాలయ వ్యవస్థ. తప్పనిసరిగా ఇది దేశమంతా కూడా ఆదర్శంగా తీసుకున్నది ఆంధ్రప్రదేశ్ను. పరిపాలనను ప్రజల ముంగిటికి తీసుకెళ్లారు దగ్గరగా.
రాష్ట్ర సెక్రటేరియట్కు ఏ ఒక్క వ్యక్తి రానవసరం లేకుండా గ్రామంలోనే అన్ని సదుపాయాలు ఏం కావాలో ప్రజలకు అవసరాలన్నీ కూడా తీర్చే వ్యవస్థ ఈ గ్రామ సచివాలయ వ్యవస్థ. గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్య స్థాపన దిశగా ఈ గ్రామ సచివాలయాలు తోడ్పడ్డాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ 15,004 గ్రామ సచివాలయాలకు కూడా శాశ్వత భవనాలు నిర్మించారు. ఈ గ్రామ సచివాలయంలో 1.35 లక్షల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు, శాశ్వత ఉద్యోగాలు. అలాగే 2.66 లక్షల మందికి వాలంటీర్లను నియమించారు, 2.6 లక్షల మందిని. అలాగే 17 మెడికల్ కాలేజీలు నిర్మించారు, 5 స్పెషలైజ్డ్ హాస్పిటల్స్ నిర్మించారు, 4 ప్రధానమైన ఓడరేవులు నిర్మించారు, ఫిషింగ్ హార్బర్స్ నిర్మించారు. అలాగే జగనన్న విద్యా దీవెన కింద మనం పరిశీలించినట్లయితే 2019-20 సంవత్సరంలో 89,000 ఇంజనీరింగ్ కాలేజీలో అడ్మిషన్లు జరిగితే 23-24 నాటికి అవి 1,11,000కు పెరిగాయి అడ్మిషన్లు. ఎందుకు పెరిగాయి? జగనన్న విద్యా దీవెన వల్లనే, పూర్తి ఫీ రీయింబర్స్మెంటు ప్రభుత్వం ఇవ్వటం వల్లనే అదనంగా ఇంజనీరింగ్ కాలేజీలో అడ్మిషన్లు పెరిగాయి. అలాగే ప్రైవేట్ యూనివర్సిటీస్లో 35% సీట్లను తీసుకొని పేద మెరిటోరియస్ విద్యార్థులతో నింపి వారికి పూర్తిగా జగనన్న విద్యా దీవెన కింద ఫీ రీయింబర్స్మెంట్ ఇస్తుంది ప్రభుత్వం. ఇది ఒక అద్భుతమైన సాహసోపేతమైన చర్య. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మేనిఫెస్టోలో ఉన్నవి అమలు చేశారు అని చెప్పడానికి మాత్రమే చెప్తున్నాను, అది పొగట్టం కాదు. ఇక్కడ తూచా తప్పకుండా మనం ఇక్కడ చేయవలసిందంటే 2014-19 మధ్యకాలంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన ఎన్ని హామీలు ఇచ్చారు, ఎన్ని నిలబెట్టుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని హామీలు ఇచ్చారు, ఎన్ని నిలబెట్టుకున్నారు అనేది ప్రశ్న. 14-19 మధ్యలో 650 హామీలు ఇచ్చారు, 15% మాత్రమే chandrababu naidu గారు ఇంప్లిమెంట్ చేయగలిగారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు 51 హామీలను ఇచ్చారు, 51 హామీలను 99% దాన్ని పూర్తి చేశాను అని ఆయనే చెప్పుకుంటున్నారు గర్వంగా. గణాంకాలు కూడా ఉన్నాయి మన దగ్గర. పాఠశాల విద్య రూపురేఖలే మారిపోయినాయి పాఠశాలలు, ఉన్నత విద్యారంగంలో కూడా విస్తృతమైన మార్పులు తీసుకొచ్చారు. అలాగే వైద్య రంగంలో ప్రభుత్వ ఆసుపత్రులన్నీ కూడా రూపురేఖలు మారిపోయినాయి, కొత్త హాస్పిటల్స్ వస్తున్నాయి, కొత్త ప్రభుత్వ మెడికల్ కాలేజ్ టీచింగ్ హాస్పిటల్స్ వస్తున్నాయి. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ అని ప్రపంచంలో ఎక్కడా లేదు ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్. ఇంటికి వైద్యుడు రావడం ఏంటి, పేదల ఇంటికి కూడా అటువంటి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ను కూడా ప్రవేశపెట్టిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారిది. అది కూడా మేనిఫెస్టోలో భాగమే, మేనిఫెస్టోలో ఉన్న ఇవన్నీ కూడా అది ఇంప్లిమెంట్ చేశారు అవన్నీ కూడా. అలాగే ఉద్యోగాలు ఇచ్చారు 34,000 chandrababu naidu గారు 14-19 మధ్యకాలంలో ఉద్యోగాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు 2.31 లక్షల ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది ప్రభుత్వంలో. అలాగే 54 ఉద్యోగాలు మెడికల్ రంగంలో ఇవ్వటం జరిగింది, డాక్టర్లు, నర్సులు, ఎట్సెట్రా ఎట్సెట్రా వీళ్ళందరినీ కూడా. ఇదొక అద్భుతమైన దాని సంక్షేమం అని పేరు పెట్టండి, అభివృద్ధి అని పేరు పెట్టండి, ప్రజలకు ఏమి కావాలో ప్రజలకు దగ్గరగా అభివృద్ధిని సంక్షేమాన్ని తీసుకెళ్ళగలిగాడు పరిపాలనను. కాబట్టి 100కి 100% కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టోను ఆయన పూర్తిగా అమలు చేశారు అని చెప్పి మేము మేధావులైన మనమంతా కూడా నమ్మవలసి ఉంటుంది. గణాంకాలను పరిశీలించండి, ఊరికే చెప్పడం కాదు, తప్పనిసరిగా ఒప్పుకోవాలి మనం. అయితే 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. మళ్ళీ ఎన్నికలు వచ్చాయి, మళ్ళీ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది, మళ్ళీ మేనిఫెస్టోలు ఆనవాయితీగా మేనిఫెస్టోలు ఇవ్వటం ప్రారంభమైంది. 2024 ఎన్నికలు ఇవి. 2024 ఎన్నికలకు ఇక్కడ గమనించవలసింది ఏంటంటే 2014 ఎన్నికలకు 24 ఎన్నికలకు కొంచెం స్వామ్యం దగ్గరగా పోలికలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే 2014లో ఏదైతే కూటమిగా ఏర్పడి పోటీ చేశారో అదే పార్టీలు మళ్ళీ కూటమిగా ఏర్పడ్డాయి. ఇక్కడ TDP, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి 2024 ఎన్నికలను ఎదుర్కోబోతున్నాయి. ఇక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇండివిజువల్గా ఒక్కరే ఆయన పోటీలో నిలబడ్డారు. ఈ మూడు పార్టీల కూటమిని ఎదుర్కొంటున్నారు రాబోయే ఎన్నికల్లో. ఈ సందర్భంగా కూటమి కూడా ఒక మేనిఫెస్టోను మొన్ననే 3 రోజుల క్రితం రిలీజ్ చేసింది. మీరంతా కూడా గమనించి ఉంటారు. మళ్ళీ పెద్ద పెద్ద హామీలు, ఈసారి అన్ని హామీలు కాకుండా నంబర్ తగ్గించారు. 177 chandrababu naidu గారు 177 హామీలు ఇచ్చారు ఇప్పుడు. అప్పుడు 650 హామీలు ఇచ్చారు. ఇక్కడ మళ్ళీ రుణమాఫీ అనట్లేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మేనిఫెస్టోలో 2019లో పొందుపరిచారో అందులోని 50% పథకాలన్నింటినీ కూడా chandrababu naidu గారు కాపీ కొట్టారు. మొన్నటిదాకా ఏమన్నారు? సంక్షేమం పైన అభివృద్ధి పెడుతున్నారు, తగలేస్తున్నారు ఈ రాష్ట్రాన్ని, అభివృద్ధి కుంటుపడింది, నాశనం అయిపోతుంది అని మాట్లాడిన వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేస్తున్న పథకాలను మీరు ఎందుకు మీ మేనిఫెస్టోలో మళ్ళీ రూపొందించారు, పెట్టారు అని అడుగుతున్న, కాపీ చేశారు. సేమ్ అమ్మఒడి మళ్ళీ అందులో ఉంది, రైతు భరోసా ఉంది, మళ్ళీ ఇంటింటికి ఉద్యోగం అంటున్నారు. ఇవన్నీ కూడా 6 సిక్సర్స్ అని పేరు పెట్టారు ఆయన. ఆ 6 సిక్సర్స్ను కూడా ప్రజలు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. 6 సిక్సర్స్ అంటే ఏమంటున్నారు ఇక్కడ? యువతకు 24 లక్షల ఉద్యోగాలు లేదా 3,000 నిరుద్యోగ భృతి, ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు, ప్రతి మహిళకు 19 సంవత్సరాలు నిండిన మహిళకు 59 సంవత్సరాలు వచ్చే వరకు నెలకు 1,500 రూపాయలు అకౌంట్లో వేస్తాను. chandrababu naidu గారి మేనిఫెస్టోలో చెప్తున్నా. ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ప్రతి కుటుంబానికి ఇస్తాను. మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తాను. రైతు భరోసా 20,000కు పెంచుతాను. ఇంకా ఇలాగ లెక్కలేని హామీలు, గుడిసెలు లేని ఇవన్నీ కూడా మామూలుగా 2014-18లో ఏవైతే ఇచ్చాడో అన్ని హామీలు కూడా మళ్ళీ అందులో రూపొందించారు. ఇవన్నీ కూడా ఒకటే అడుగుతున్నాడు ఇక్కడ. ఆర్థిక నిపుణులు ఏమంటున్నారు అంటే ఇక్కడ మనము ఇవి చూసుకోవాల్సిన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చూసుకోవాలి మనం. ఇక్కడ ఆర్థిక నిపుణులు chandrababu naidu గారు లేదా chandrababu naidu గారి కూటమి ఇచ్చిన మేనిఫెస్టోలోని అంశాలను లెక్కగట్టి ఈ అంశాలను తూచా తప్పకుండా అమలు పరచాలంటే అదనంగా 1,51,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయి అని చెప్పి తీర్మానించింది ఆర్థిక నిపుణులు. నేను చెబుతున్నది కాదు.
పెద్దలు మేధావులు కూర్చొని లెక్క పెట్టారు. 1,51,000 కోట్ల రూపాయలు అదనంగా కావాల్సి ఉంటుంది chandrababu naidu గారు అధికారంలోకి వస్తే. 70,000 కోట్ల రూపాయలు సంక్షేమం మీద ఖర్చు పెడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నారు మీరు? రాష్ట్రం తగలబడిపోతుంది, శ్రీలంక అవుతుంది, ఇథియోపియా అవుతుంది అని మాట్లాడారు. మరి ఇప్పుడు అదనంగా 1,51,000 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తెస్తారు అనేది ప్రశ్న. ప్రజలకు చెప్పండి, సమాధానం చెప్పండి, సామాన్య మానవుడికి చెప్పండి. అబద్ధాలు చెప్పి అధికారంలోనికి రావటం కాదు ఇక్కడ. మన మొత్తం బడ్జెట్ ఎంత? మన ప్రవేశపెట్టిన బడ్జెట్ 2,65,000 కోట్లు. 2,65,000 కోట్లలో 1 లక్ష కోట్లు పైనే ఉద్యోగుల జీతభత్యాలకు, పెన్షన్లకు పోతుంది. ఇక మిగిలింది ఎంత ఉంది? 1,65,000 కోట్లు ఉంది. 1,65,000 కోట్లలో 1,51,000 కోట్లు నువ్వు ఇచ్చిన హామీలకు ఖర్చు అవుతుంది, మీరు ఇచ్చిన హామీలకు. ఇంకా అభివృద్ధి ఎక్కడుంది? అభివృద్ధి లేదని విమర్శిస్తున్నారు. మీరు ఎక్కడ అభివృద్ధి చేస్తారు ఈ రాష్ట్రాన్ని? కొత్తగా ఉద్యోగాల కల్పన ఎలా చేస్తారు? 20 లక్షల మందికి ఉద్యోగాలు ఎక్కడి నుంచి ఇస్తారు మీరు? నిరుద్యోగ భృతి ఎక్కడి నుంచి తెస్తారు? ఒక్క సంవత్సరంలో రెండేళ్లలోనూ రాష్ట్ర సంపద ఎప్పుడూ పెరగదు. పవన్ కళ్యాణ్ గారు అంటారు, chandrababu naidu గారు చాలా సీనియర్, ఏ విధంగా అయినా ఆయన సంపద సృష్టిస్తారు అంటున్నారు. అడుగుతున్నాం పవన్ కళ్యాణ్ గారిని కూడా, ఏ విధంగా సృష్టిస్తారో చెప్పండి, మేము విమర్శించట్లేదు. ఏ విధంగా 1,50,000 కోట్ల రూపాయలను అదనంగా మీరు సృష్టించాలనుకుంటున్నారు? పన్నులు వేస్తారా? పథకాలు క్యాన్సిల్ చేస్తారా? కొన్ని తగ్గిస్తారా? ఉద్యోగాల జీతాలు తగ్గిస్తారా? చెప్పండి ఎలా వస్తుందో. మేధావులు మాకు చెప్పండి, సామాన్య మానవుడికి చెప్పండి. ఇదిగో మేము ఇలా వస్తుంది, మా ఆదాయం ఇలా ఉంది, మా ప్లాన్స్ ఇలా ఉన్నాయి చెప్పాలి. మీరు దాచిపెట్టడానికి వీల్లేదు అక్కడ. అందుకని అంటున్నాను, manifesto is an open document, మీరే ప్రజల్లో పెట్టారు కాబట్టి దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా ఆయా రాజకీయ పార్టీలదే. డిమాండ్ చేస్తున్నాం మా మేధావుల తరపున, విద్యావేత్తల తరపున, మా విద్యార్థుల తరపున అడుగుతున్నాం, సామాన్య ప్రజల తరపున, 1,51,000 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి మీరు తీసుకొస్తారు? ఎలా ఫుల్ఫిల్ చేస్తారు? ఈ హామీలు తప్పు కాదా? ప్రజాస్వామ్యంలో ఇది కరెక్టా? శాస్త్రీయంగా మీరు ఈ డాక్యుమెంట్ రూపొందించారా? జమా ఖర్చులు లెక్కలోకి తీసుకున్నారా? బడ్జెట్ను పరిశీలించారా? ఈ రాష్ట్ర బడ్జెట్ను ఒక్కసారి ఆలోచించమని అన్ని రాజకీయ పార్టీలకు, ప్రధానంగా కూటమి పార్టీలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు, గ్రామ వాలంటరీ వ్యవస్థ ఉంది, గ్రామ వాలంటరీ వ్యవస్థను మీరందరూ కూడా కించపరిచారు. chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా వాళ్ళను సంఘ విద్రోహ శక్తులుగా మాట్లాడారు గ్రామ వాలంటీర్లను. అటువంటిది మళ్ళీ గ్రామ వాలంటీర్ల వ్యవస్థ నేను కంటిన్యూ చేస్తాను అంటున్నారు. ఎంతవరకు న్యాయం? కరెక్టా? అలాగే వాళ్ళకు 5,000 రూపాయలు ఇప్పుడు భృతి ఇస్తున్నారు, 10,000 రూపాయలు ఇస్తానంటున్నావు. గ్రామ సచివాలయాన్ని కంటిన్యూ చేస్తానంటున్నావు, అమ్మఒడి కంటిన్యూ చేస్తానంటున్నావు, రైతు భరోసా కంటిన్యూ చేస్తానంటున్నారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలే.
అదనంగా డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారో మాత్రం చెప్పట్లేదు. ఏవైతే పథకాలు ఇప్పుడు 2019వ సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టో ఏదైతే ఉందో దాన్ని 24లో పరిశీలిద్దాం. ఇప్పుడు మీరు ఇచ్చారు కూటమి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మన మేనిఫెస్టో ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టోలోని అంశాలను ఒకసారి పరిశీలిద్దాం, క్లుప్తంగా చేసి ముగిద్దాం. 2024 సంవత్సరంలో మీరు ఎలా అయితే 177 హామీలు ఇచ్చారో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ప్రణాళిక ఇచ్చారు నిన్న. దాంట్లో ఏమన్నారు ఆయన? నేను 2019లో ఇచ్చిన మేనిఫెస్టోనే కంటిన్యూ చేస్తున్నాను. ఎందుకు కంటిన్యూ చేస్తున్నాను అంటే నేను చేసిన పథకాలన్నీ కూడా ప్రజలకు అందాయి, ప్రజలు సంతృప్తిగా ఉన్నారు, నేను మంచి చేశానని నమ్ముతున్నాను, కాబట్టి ఈ పథకాలు నేను చూచా తప్పకుండా మళ్ళీ కంటిన్యూ చేస్తాను అన్నారు. అదే ప్రణాళిక. దాని కాకపోతే కొంచెం ఫైన్ ట్యూనింగ్ చేశాడు. 2019లో ఇచ్చిన ఫైన్ ట్యూనింగ్ చేసి రైతు భరోసా కొద్దిగా పెంచాడు, అమ్మ ఒడి పెంచాడు, అలాగే డ్వాక్రా మహిళలకు ఇచ్చే రుణాలు అది పెంచాడు. ఇలా చిన్న చిన్నవి మార్పులు చేశారు తప్ప పెద్దగా 2019 ప్రణాళికలో ఎటువంటి మార్పులు కూడా వారు చేయలేదు. అంటే ఏంటక్కడ భరోసా, నాయకుడికి ఉండవలసిన లక్షణాలు అవి. నేను చేసింది కరెక్టు కాబట్టి ప్రజల ముందుకు వెళ్తున్నాను అంటున్నాడు. మీకు సహాయం అంది ఉంటే, నా ప్రభుత్వంలో మంచి జరిగి ఉంటే మీరు నాకు ఆశీర్వదించండి అంటున్నారు. ఇటువంటి నాయకత్వాన్ని నేనైతే నా ఈ 40 ఏళ్ల నుంచి నిశితంగా పరిశీలిస్తున్న రాజకీయాలను ఎవ్వరు కూడా ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చెప్పాల, మన రాష్ట్రంలో కాదు ఏ రాష్ట్రంలో కూడా చెప్పాల. అలాగే 24లో చాలామంది ఏంటంటే ఈ రైతు రుణమాఫీ చేయాలని చెప్పి సన్నిహితులు అడిగారంట జగన్మోహన్ రెడ్డి గారిని. అడిగితే కూడా ఒప్పుకోలే. ఎందుకు ఒప్పుకోలేదు? రాష్ట్ర పరిస్థితి బాగలేదు, మనం ఇవ్వలేము. అందులో నాయకుల్లో ఉన్న నిజాయితీ చూడండి అక్కడ, మనం ఇవ్వలేము కాబట్టి నేను ఆ పథకాలనే నేను కంటిన్యూ చేస్తాను. అలాగే పెన్షన్లు 3000 4000 చేస్తే అవతల పార్టీ 3500 నేను ఇస్తాను అని చెప్పాడు. నిజాయితీగా చెప్తున్నాడు. ఇంతకంటే ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనం భరించలేము దీన్ని, ఈ పథకాలను నిర్భయంగా చెప్పారు. ధీరోదాత్తుడైన నాయకుడు. అందుకే ఏమంటున్నాడు, ఇద్దరి పరిపాలనలు 2014-19 సంవత్సరాల మధ్యకాలంలో chandrababu naidu గారి పరిపాలనను, 2019-24 సంవత్సరాల మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనను బేరీజు వేసుకోండి. సామాన్య ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్న అందరికీ, మేధావులకు, తల్లిదండ్రులకు, విద్యావేత్తలకు, అలాగే సామాన్య ప్రజలకు కూడా, మీడియా మిత్రులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్రం విడిపోయిన తర్వాత కొత్త ప్రభుత్వం 14-19 సంవత్సరాల మధ్యకాలంలో ఉంది, వారు ఒక మేనిఫెస్టో ఇచ్చారు. 19-24 సంవత్సరాల కాలంలో కొంత రెండో ప్రభుత్వం వచ్చింది, వారు ఒక మేనిఫెస్టో ఇచ్చారు. ఎవరు అమలు చేశారు, ఎవరికి మేలు జరిగింది, ఏ ప్రభుత్వంలో మేలు జరిగింది అని చెప్పి మీరు అసెస్ చేసుకోండి. అంచనాకు రండి, ఒక అంచనాకు రండి. కొత్త పథకాలు మళ్ళీ పెట్టారు, నమ్మశక్యమేనా ఇవి? 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వటము ఈ రాష్ట్రంలో సాధ్యమయ్యే పనేనా? నెలకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వటం సాధ్యమయ్యే పనేనా? మహిళలకు అకౌంట్లో నెలకు 1500 రూపాయలు వేయటం సాధ్యమయ్యే పనేనా?
3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం సాధ్యమయ్యే పనేనా? ఇవంతా కూడా బూటకపు వాగ్దానాలు అంటున్నాను నా దృష్టిలో. తప్పుగా అర్థం చేసుకో, బూటకపు వాగ్దానం చెప్పండి, సమాధానం చెప్పండి సామాన్య ప్రజలకు అడుగు ఎలా ఇస్తారో మీరు చెప్తే నేను కూడా కన్విన్స్ అవుతాను. మళ్ళీ చెప్తాను, మళ్ళీ మీకు పొగుడుతూ చెప్తాను కావాలంటే మీరు. కానీ ఇవి ఏమీ చెప్పకుండా ప్రజల ముందు మేనిఫెస్టోని ఇచ్చేసి వెళ్ళిపోతే ఎలాగ? మీరు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాడు, అన్ని రాజకీయ పార్టీలు రండి చర్చకు రండి, ఒక మీడియాలో కూర్చోండి, ఎక్కడో మీరు ఎదురెదురుగుండా కూర్చోండి, ఇదిగో నా ప్రణాళిక ఇది, నా ప్రణాళిక ఇది, ఇదిగో నేను ఇలా చేస్తాను, నేను ఇలా చేస్తాను, చెప్పండి చూద్దాం, మేము కూర్చుంటాం, మేము వింటాం సామాన్య ప్రజలుగా. అలాంటిది ఎక్కడా కూడా జరగలేదు. ప్రతి రాష్ట్రంలోనూ కూడా ఇది జరగాలి. మేనిఫెస్టోను ఒక పవిత్రంగా భావించాలి, ఒక బైబిల్గా భావించాలి, ఖురాన్గా, ఒక భగవద్గీతగా, ఒక రామాయణం అనుకోండి. దాన్ని తప్పనిసరిగా దాన్ని ఒక పవిత్రమైన డాక్యుమెంట్గా మనం భావిస్తే తప్ప, భావించి ఈ రాజకీయ పార్టీల నుండి ప్రశ్నించవలసిన అవసరం సామాన్య మానవుడికి ఉంది. ఖచ్చితంగా ప్రశ్నించాలి మనం. అబద్ధపు హామీలు ఇవ్వద్దు దయచేసి, అమలుకు నోచుకోని హామీలు ఇవ్వద్దు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న 2024 సంవత్సరం ఎన్నికలు వచ్చాయి, మళ్ళీ మేనిఫెస్టోని రిలీజ్ చేశారు, మళ్ళీ కూటమి ఏర్పడింది 2014 లాగా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇండివిజువల్గా పోటీ చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ కూడా రేసులో ఉంది, అందరూ మేనిఫెస్టోలు ఇచ్చారు. ఈ ముగ్గురి మేనిఫెస్టోలను కూడా క్షుణ్ణంగా పరిశీలించండి. ఏ ప్రభుత్వంలో మేలు జరిగిందో చూడండి, ఏ ప్రభుత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందిందో చూడండి, ఏ ప్రభుత్వంలో ప్రజలు సంతోషంగా ఉన్నారో చూడండి. మూడు అన్ని పార్టీల మేనిఫెస్టోలను కూడా ఒకసారి దగ్గర నుంచి స్టడీ చేయండి. సామాన్య మానవుడు మేనిఫెస్టోలను స్టడీ పరిశీలించే అవకాశం కానీ ఆలోచన కానీ సామాన్య మానవుడికి ఉండదు. కాబట్టి మేధావులైన మనం, విద్యావేత్తలైన మనము, పెద్దలు చదువుకున్న వాళ్ళు, టీచర్లు, చదువుకున్న అధికారులు, వీళ్ళందరూ కూడా వీటన్నిటిని కూడా నిశితంగా పరిశీలించి అనాలిసిస్ చేసి సామాన్య మానవుడికి అర్థమయ్యేలా చెప్పవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇంకొక విషయం ఇక్కడ చివరిగా చిట్ట చివరిగా మనం గమనించవలసింది ఏంటంటే, నా ప్రతిపాదన, నా ఆలోచన ఏంటంటే, ఏవైతే మేనిఫెస్టోను రూపొందించి ప్రజల ముందు విడుదల చేస్తున్నారో, ప్రజలకు అందిస్తున్నారో వాటిని తప్పనిసరిగా ఈ డాక్యుమెంట్ను ఎలక్షన్ కమిషన్ ముందు రిజిస్టర్ చేసుకోవాలి. అన్ని రాజకీయ పార్టీలు రిజిస్టర్ చేయాలి. ఈ మేనిఫెస్టోలో ఉన్న హామీలు ఏవైతే మీరు అమలు చేశారు, ఎన్ని అమలు చేశారు, ఎన్ని అమలు చేయలేదు, కనీసం 75% ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే ఆ రాజకీయ పార్టీలను తర్వాత జరగబోయే ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధించవలసిందిగా భారత రాష్ట్రపతి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి కూడా. 75% హామీలను అమలు చేయకపోతే ఆ రాజకీయ పార్టీల గుర్తింపును రద్దు చేయండి, తర్వాత వచ్చే ఎన్నికల్లో పోటీకి అనర్హులుగా వాళ్ళని ప్రకటించండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, సామాన్య మానవుడికి, మేధావులకు, విద్యావేత్తలకు, ముఖ్యంగా విద్యార్థులకు, మీడియా మిత్రులకు చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, అన్ని పార్టీల మేనిఫెస్టోలను కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేయండి. అంతేగాని ఏదో మీరు ఎవరికి వాళ్ళు రాజకీయ పార్టీలు మాత్రమే చర్చించుకుంటున్నాయి ఇవి.
ఆరోపణలు ప్రతి ఆరోపణలు చేయటం, మీడియాలో ఇష్టం వచ్చినట్టుగా వారిని వక్రీకరించి వారికి ఎవరికి కావలసినట్టు వాళ్ళు విమర్శించడం జరుగుతూ ఉంది. అలా కాదు, నిజాలు కావాలి మనకు. కాబట్టి చర్చకు పెట్టండి, చర్చించండి, ప్రజల ముందుకు రండి. మీరు ప్రజలందరూ కూడా ఈ మేనిఫెస్టోలో ఏ అంశాలు ఉన్నాయి, ఏ హామీలు ఇచ్చారు, అమలు సాధ్యమయ్యే పనైనా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అని ఒకసారి క్షుణ్ణంగా అధ్యయనం చేసి రాబోయే ఎన్నికల్లో ఎవరికి ఓటేయాలో మీరే నిర్ణయించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నా వరకు నా అసెస్మెంట్ ఏంటి, జగను ఎందుకు వద్దు అనే విషయంలో ఎటువంటి అసలు ఆలోచన అయితే నాకు రాలేదు. ఎందుకు వద్దు జగన్, ఇన్ని హామీలను నెరవేర్చాడు, ఇంత మంచి చేశారు, ఒకటే అన్నాడు ఆయన. మేనిఫెస్టో రిలీజ్ చేసిన రోజు చూస్తే ఒకటే విషయం చెప్పాడు, మేనిఫెస్టోలోని అంశాలను 100కి 99% నేను పూర్తి చేశాను, ఒక హీరోలాగా ప్రజల ముందుకు వెళ్తున్నాను అన్నారు. వెర్బాటం చెప్తున్నాను ఆయన మాట్లాడు, ఒక హీరోలాగా ప్రజల ముందుకు వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించండి అన్నారు. తప్పేంటి అందులో? అదే విషయాన్ని chandrababu naidu గారిని చెప్పమని అడుగుతున్నా నేను, కూటమిని చెప్పమని అడుగుతున్నా. 14-19 సంవత్సరాల మధ్య కాలంలో నేను అద్భుతంగా పరిపాలించాను, నా మేనిఫెస్టో అద్భుతంగా ఉంది, అదే మేనిఫెస్టోను 2024లో కూడా నేను అమలు చేస్తానని ఎందుకు అనట్లేదు? ఎందుకు సగం 50% జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోలోటి కాపీ చేశావు? ఎక్కడి నుంచి వస్తాయి 1,50,000 కోట్లు? సమాధానం చెప్పట్లేదు. నిజాయితీగా మాట్లాడండి, నిర్భయంగా మాట్లాడండి. ఇవన్నీ కూడా ప్రజలు బేరీజు వేసుకొని రాబోయే ఎన్నికల్లో సరైన పార్టీని ఎన్నుకోవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.